నమస్తే. నిన్న రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. సో ఈ బడ్జెట్కు గాను అటు ప్రతిపక్షాలు అధికార పార్టీ మీద కామెంట్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా హరీష్ రావు చెప్పిందేమో కొండంత, ప్రవేశపెట్టింది గోరంత అంటూ కామెంట్ చేస్తారు. సో మాట్లాడదాం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు mlc mahesh kumar goud గారు ఉన్నారు. సో ఎట్లా చూసుకోవచ్చు సార్, నిన్న ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో చెప్పింది కొండంత కానీ ప్రవేశపెట్టింది గోరంత అంటున్నారు, ఏం చెప్తారు?
అనుభవజ్ఞుడైనటువంటి హరీష్ రావు గారు ఆ రకంగా మాట్లాడడం చాలా తప్పు. చెప్పిన దానికన్నా ఎక్కువ పెట్టాము, మీలాగా ఆచరణ సాధ్యం కాని వాగ్దానం ఇవ్వలేదు, ఇవ్వము కూడా. కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం ఇస్తే తూచా తప్పకుండా పరిపూర్ణంగా అమలు చేసి తీరుతుందన్న నమ్మకం తెలంగాణ ఇచ్చినట్టు రూపించుకుని నిరూపించుకున్నాం. ఇవాళ ఆరు గ్యారంటీలు కూడా ఫైనాన్షియల్ అన్నీ కూడా దానికి ఎంత ఖర్చు అవుతుంది దాని లోబడి ఉండే మేము వాగ్దానం చేశాం. రాష్ట్రం యొక్క రాబడి దృష్టిలో పెట్టుకుని వాగ్దానం చేశాం. ఏది కూడా కళ్ళబుల్లి కబుర్లాగా మాయమాటల్లాగా ప్రజల్ని నోరూరించే విధంగా మాట్లాడలేదు. మేమైతే చేయబోతున్నామో అదే చెప్పాము. బడ్జెట్ కూడా మీరు మూడు లక్షలు నాలుగు లక్షల కోట్ల బడ్జెట్ చూపించి ఆచరణలో లక్ష లక్షల కోట్లు పెట్టలేనట్టు పరిస్థితి మీది. ఇవాళ మేము మా బడ్జెట్ చాలా రియలిస్టిక్గా ఉంది. ఏదైతే పెట్టామో అవి తూతా తప్పకుండా పెట్టుబడిలాగా పెట్టి చూపిస్తాం మేము. హరీష్ రావు గారు ఆర్థిక మంత్రిగా చేశారు, కొత్త ఏముంది? ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. కిషన్ రెడ్డి కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
కానీ ముఖ్యంగా హరీష్ రావు నిరుద్యోగుల్ని విస్మరించారు. సో అదేవిధంగా కౌలు రైతులు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, మహిళలకు సంబంధించి వీళ్ళందరినీ విస్మరించారు. అందరూ అసంతృప్తిగా ఉన్నారు ఈ బడ్జెట్ పట్ల అంటున్నారు.
బడ్జెట్ని హరీష్ రావు గారు పరిపూర్ణంగా చదువుకోవాలి. నిన్న మాకు ఇచ్చిన పేపర్స్ అన్నీ కూడా విఫలంగా లేవు. పరిపూర్ణమైన బడ్జెట్ బడ్జెట్ వచ్చిన తర్వాత అన్నీ తెలుస్తాయి, దేనికి ఎంత పెట్టాము. ఏ ఒక్క రంగాన్ని కూడా విస్మరించలేదు. ముఖ్యంగా రైతుల్ని, రైతు కూలీల్ని, ఉద్యోగస్తులు. మీరు మీరు ఉద్యోగస్తుల గురించి నిరుద్యోగం గురించి మాట్లాడితే ఎట్లా? మేము రాగానే కొన్ని వేల మంది నర్సులకు ఉద్యోగం ఇచ్చాము. ఇలా పోలీస్ శాఖలో ఉద్యోగాలు నింపబోతా ఉన్నాము. మా ఇచ్చిన మాట ఏంటి? సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నాము. డెఫినెట్గా నింపి తీరుతాము. మీలాగా ఇంటికో ఉద్యోగం అని, లక్ష ఉద్యోగాలని, మూడు లక్షల ఖాళీలు పెట్టుకొని తొమ్మిదిన్నర సంవత్సరాలు లక్ష ఉద్యోగాలు నింపలేకపోయారు. మీరు తొమ్మిదిన్నర ఏళ్ళు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య యాభై వేలు దాటలేదు. మీరు నిరుద్యోగుల గురించి మాట్లాడితే ఎట్లా? నవ్వుకుంటారు నిరుద్యోగులు. మీరు మీరు మాట్లాడితే మీరు మీ కుటుంబంలో ఉద్యోగాలు తప్ప ఎవరు ఉద్యోగం గురించి బాధపడలేదు, దాని గురించి ప్రయత్నం చేయలేదు. రాష్ట్ర ఖజానాని బొక్కేయడం తప్ప ప్రాజెక్టుల పేరట, భూముల పేరట రకరకాల కరప్షన్ చేశారు తప్ప మీరు ఈ రాష్ట్రానికి ఒరగబట్టింది ఏం లేదు. బంగారు తెలంగాణ అనుకుంటే గరీబ్ తెలంగాణ చేసి గరి దాన్ని చిప్ప చేతికిచ్చిపోయారు. మీరు ఎవ్వరు ఏం మాట ప్రజలు విశ్వసించరు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. యువకుల పట్ల కానీ, రైతుల పట్ల కానీ, విద్యార్థుల పట్ల కానీ, కార్మికుల పట్ల కానీ, మహిళల పట్ల కానీ. మీ ముఖాన్ని ఎప్పుడన్నా మహిళలకు ఇంత పెద్ద సౌలభ్యం చేశారా? మేము వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో ఫ్రీ బస్ సౌకర్యం ఇచ్చాం. ఇంకా ఐదు గ్యారెంటీలు వంద రోజుల్లో ఇంప్లిమెంట్ చేయలేకపోతా చేయబోతా ఉన్నాము. సో ఇవన్నీ కూడా ఏది చెప్పామో అది చేసి తీరుతాము, దాంట్లో ఏం అనుమానాలకు తావులేదు.
ఇప్పుడు ముఖ్యంగా కేటీఆర్ అయితే చెప్తున్నాడు, కాళేశ్వరం మీరు చూడాలనుకుంటే చూసిరండి, మేము ఎందుకు వస్తామనేటువంటి రీతిలో ఆయన మాట్లాడుతున్నారు. సో ముఖ్యమంత్రి గారేమో ఆల్ పార్టీ ఎమ్మెల్యేస్ అందరు కూడా అక్కడికి రండి, పదమూడున పోదాం సందర్శిద్దాం అంటున్నారు. సో ఎట్లా చూస్తారు కేటీఆర్ వ్యాఖ్యలు?
ముఖ్యమంత్రి గారికి దమ్ముంది కాబట్టి రమ్మన్నాడు. మీకు దమ్ముంటే చూడండి, మీకు తెలుస్తుంది. మీ మీరు మభ్యపెట్టుండొచ్చు, మీ ఎమ్మెల్యే తెలుస్తుంది. తొమ్మిదిన్నర ఏళ్ళలో మీరు ఏం పెట్టారో కాళేశ్వరంలో. లక్ష ఇరవై ఐదు కోట్లు గోదావరి నదిలో పోశారు కదా, ప్రజల సొత్తు కదా. లక్ష ఇరవై ఐదు కోట్లు గోదావరి నదిలో పోసి ఏ రకంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు? మేడిగడ్డ రిజర్వర్ ఎందుకు కుంగిపోయింది? లోపభూయిష్టమైనటువంటి డిజైన్లు ఎందుకు ఇంత లాఫర్వే జరిగింది? అంటే కాంట్రాక్టర్లు బతికించడానికా మీరు ప్రాజెక్టులు కట్టింది? కాంట్రాక్టర్ ద్వారా కమిషన్ కొట్టుకోవడానికా? మేము ఎందుకు రమ్మంటున్నాం? ఇలా బాజాప్తా మేమే బస్సులు పెట్టి ఎందుకు రమ్మంటున్నాం? మీకు మీ ఎమ్మెల్యేలకు తెలవాలి మీ డొల్లతనం, మీరు చేసిన అవినీతి తెలవాలా, మీరు చేసిన దుబారా తెలవాలా, అందుకే రమ్మంటున్నాం. రండి, ఎందుకు వెనక్కిపోతున్నారు? వచ్చి చూద్దాం, ప్రత్యక్షంగా చూస్తే అర్థమవుతుంది కదా ప్రాజెక్టులో జరిగిన లోపాలు ఏంటో. మీ తొమ్మిదిన్నర ఏళ్ళలో మీరు చేసిన అవినీతి ఎంతో బయటపడుతుంది.
ఇప్పుడు శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తామన్నారు ప్రాజెక్టులకు సంబంధించి. అండ్ ఓ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రం మూడు రోజులు అవుతున్నా సభకు హాజరు కాని పరిస్థితి. వస్తారని నమ్మకం ఉన్నదా? మీకు సమాధానం చెప్తారనే నమ్మకం ఉన్నదా?
ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే సభకు హాజరు కావాలి. దేశ చరిత్రలో మన రాష్ట్రంలో నల్లపరెడ్డి శ్రీనివాసులు ఉండే, జీవితంలో ఒక్కరోజు కూడా గైరాజరు కాలే ఆయన అసెంబ్లీకి. కొన్నేళ్ల తరబడి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నాడు, ఒక్కరోజు కూడా గైరాజరు కాలే. అలాంటి మహానుభావులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అసెంబ్లీలో ఈయనకు అసెంబ్లీ అంటే లెక్కేంటి, ప్రజాస్వామ్యం అంటే లెక్కేంటి? రాజరికంలాగా రారాజులాగా తొమ్మిదిన్నర పాలన చేసుకున్నాడు. ప్రజలు తిప్పి ఇంటికి ఇంట్లో కూర్చోబెట్టినరు, అంత ఇంటికి పరిమితమైన.
కానీ గతంలో కేటీఆర్ అన్నాడు పులి బయటికి వస్తున్నది అన్నారు, అసెంబ్లీలో అడుగు పెడితే అధికార పార్టీకి చెమటలైన రీతిలో సోషల్ మీడియాలో ప్రచారం అయింది. ఇదంతా ఉత్తదనుకోవాలా మరి?
ఈ పులి బయటకు వచ్చినా పులి ముసలైపోయింది, పులి మాటలు వినే పరిస్థితి లేరు. చిరుత పులి మాటలు అసలే నమ్ముతలేరు. సో ఇక జినకలు కొండగొర్రెలన్నీ అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఏమీ కాదు, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన అరవై నాలుగు మందులు కూడా పులులే, పులులు కాబట్టి ప్రజలు గెలిపించినారు. సో మీ చిరుతపులి చేష్టలు, జినక చేష్టలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేరు. మీ శకం ముగిసింది. తొమ్మిదిన్నర ఏళ్ళు మీరు చేసిన లూటి, మీరు చేసిన అరాచకము, మీరు చేసిన రాజరికం పాలన ఎవ్వరు కూడా మర్చిపోరు. కేసీఆర్, కేటీఆర్ రాజకీయ జీవితం ముగిసినట్టే.
చివరిగా ఏం చెప్తారు? కిషన్ రెడ్డి గారు చెప్తారు, బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అంతా మాటల గారడి, కేవలం ప్రతిపక్షాలని తిట్టుడే అధికార అధికార పార్టీ పెట్టుకున్న పని అంటారు.
కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, గౌరవప్రదం పదవిలో ఉన్నారు, వాస్తవాలు మాట్లాడాలి.
అరే ఇవాళ ప్రజలు తిరస్కరించారు కేసీఆర్ని. ఎందుకు తిరస్కరించారు? మరి తిరస్కరించినప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోలే? మీ మీద విశ్వాసం లేకనే కదా ఈ రాష్ట్రంలో మమ్మల్ని ఎన్నుకున్నారు. సో కొత్తగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వం చేసే కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి మీద ఆదరించండి. ఇప్పుడు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, ఇక్కడ మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నాము, కలిసికట్టి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఊరికే పసలేని విమర్శలు చేయకూడదు. కేంద్ర మంత్రి స్థాయిలో వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే సంతోషిస్తాం.
చివరగా నల్గొండలో కేఆర్ఎంబికి సంబంధించి ఇక భారీ స్థాయి ఒక జన ప్రబంధనాన్ని సృష్టించబోతున్నట్టు కేటీఆర్ కేసీఆర్ చెప్తా ఉన్నారు. సో ఎట్లా ఉండబోతుంది ఆ సభ ద్వారా పార్లమెంట్ ఎన్నికల వేళ కాంగ్రెస్కి ఏమైనా మైనస్ అయ్యే అవకాశం ఉందా?
సభలు విజయవంతం అవడం అనేది పరిస్థితిని బట్టి అవుతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో మా ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా సభలు లక్షలాది మంది వచ్చారు. ఇలా అక్కడ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ప్రజలు వచ్చినంత మాత్రం ఏం కాదు, ప్రజలు అందరిది వినటానికి వస్తారు. రేపు మేము కూడా సభ పెట్టబోతాము, మాది కూడా వినటానికి వస్తారు. ఎవరి మాటల్లో పస ఉంది, ఎవరి మాటల్లో వాస్తవం ఉంది, దాన్ని గ్రహించి ఓట్లేస్తారు.
Thank you thank you so much. ఇది మొత్తం మీద రానున్న రోజుల్లో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ ఆఫ్ సీట్లను మేము సొంతం చేసుకుంటామనేటువంటి రీతిలో మహేష్ కుమార్ గారు కూడా అయితే ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అజార్తో శ్రీశైలం, Tolivelugu, హైదరాబాద్.